ukraine రష్యాల మధ్య జరుగుతున్న యుద్ధం తాజా పరిణామాలు తెలుసుకుందాం. ukraine రష్యాల మధ్య యుద్ధం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నెల నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. అనగా మూడున్నర సంవత్సరం దాటిపోయింది. ఈ మధ్యకాలంలో ఈ యుద్ధాన్ని ఆపాలని అనేక ప్రయత్నాలు జరిగినాయి. Donald Trump అమెరికాకి అధ్యక్షుడైన తర్వాత ఈ యుద్ధాన్ని ఎలాగైనా సరే ఆపాలని రష్యా అధ్యక్షుడు Putin తో ఫోన్లో ఎనిమిది సార్లు గంటల తరబడి చర్చలు జరిపాడు. కానీ వ్లాదిమిర్ Putin ఎటువంటి స్పందన ఇవ్వలేదు. అలాగే ఒకసారి అలస్కాలో ముఖాముఖిగా కలిసి మాట్లాడాడు. అయినా కానీ వ్లాదిమిర్ Putin ఎటువంటి స్పందన ఇవ్వకుండా దాటవేశాడు. ఇంతకాలంగా మాట్లాడని వ్లాదిమిర్ Putin మొట్టమొదటిసారిగా యుద్ధం ఆపాలంటే ఏం చేయాలి అనే ఒక నిర్ణయాన్ని ప్రకటించడం ఒక విశేషం. ఈ నిర్ణయాన్ని గత రాత్రి ప్రకటించాడు. వ్లాదిమిర్ Putin ఏమంటాడంటే, మనం ఈ చిత్రంలో చూసినట్లయితే ఇక్కడ తెల్ల రంగులో ఉన్న ప్రాంతం అంతా కూడా ukraine, ఇక్కడ గోధుమ రంగు కలర్లో ఉన్న ప్రాంతం అంతా కూడా రష్యా. ఈ రెండు దేశాల మధ్య రోజా రంగు కలర్లో ఒక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతాన్ని రష్యా ఆక్రమించింది. వాస్తవంగా ఇది ukraineకి చెందిన ప్రాంతం. అయితే ఇప్పుడు రష్యా అధ్యక్షుడు ఏమంటాడంటే, ఈ చిత్రంలో చూపించిన ఈ ప్రాంతాన్ని క్రిమియా అంటారు. దీనిని రెండు వేల పద్నాలుగులో నేను ఆక్రమించేశాను. ఇప్పుడు ఈ రోజా రంగులో ఉన్న ఈ పై ప్రాంతాన్ని donbas అంటారు. ఈ donbas ప్రాంతాన్ని చాలా వరకు ఆక్రమించాను, ఇంకా కొంత ఆక్రమించవలసి ఉంది. అయితే ఈ donbas ప్రాంతం మొత్తాన్ని, ఈ క్రిమియా ప్రాంతం మొత్తాన్ని రష్యాలో కలిపేసినట్లయితే నేను ఈ యుద్ధాన్ని ఆపుతానని చెప్పి ఒక ప్రతిపాదన చేశాడు. ఏ రోజైతే donbas ప్రాంతం నుంచి ukraine సేనలు సైనికులు బయటికి వెళ్ళిపోతారో అప్పుడు నేను కూడా యుద్ధం ఆపుతానని ప్రకటించాడు. అయితే nato దేశాలు, ukraine ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. దీన్ని ఎలాగైనా సరే శాంతి ఒప్పందం తీసుకురావాలని చెప్పి అమెరికా మాత్రం మధ్యవర్తిత్వం చేస్తూ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంది. అయితే అమెరికా ప్రయత్నం ఫలించకపోతే రష్యా అధ్యక్షుడు ఈ donbas ప్రాంతంలో మిగిలి ఉన్న ప్రాంతాన్ని ఆక్రమించటానికి కనీసం ఇంకా రెండు సంవత్సరాలు పడుతుందని చెప్పి యుద్ధ ప్రావీణ్యం కలిగిన వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రష్యాకి ఆయుధ సంపత్తి ఉంది కానీ సైన్యం లేదు. ఎందువలనంటే ఈ మూడున్నర సంవత్సర కాలంలో రష్యా అనేక మంది సైనికుల్ని కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు సైనికులు లేరు కాబట్టి ఈ యుద్ధం కానీ ఇలాగే కొనసాగితే donbasలో ఉన్న మిగిలిన ప్రాంతాన్ని ఆక్రమించడానికి రష్యాకి ఇంకా రెండు సంవత్సరాల టైం పడుతుందని చెప్పి పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఇవి ukraine russia మధ్య జరుగుతున్న యుద్ధం యొక్క తాజా పరిణామాలు.